ఆహార కల్తీ అన్నది ఇప్పుడు భారతదేశంలో ప్రజలు ఎదుర్కొంటున్న అతి పెద్ద సమస్య. దీంతో ప్రజల జీవన విధానంలో అంటే ఆర్థికంగా కావచ్చు, ఇతరత్ర కావచ్చు, చాలా పెద్ద మార్పులు వస్తూ ఉన్నాయి. 2006లో చట్టం వచ్చిన ఇది రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒకటేమో కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒకటి ఉంది, ఇక రాష్ట్రం లోపల ఫుడ్ సేఫ్టీ అధికారులు ఉన్నారు. వీళ్ళంతా కూడా మున్సిపాలిటీలో ఇతరత్ర దీంట్లో అర్బన్ ఏరియాస్లో పనిచేస్తున్నారు. ఆహార కల్తీ అన్నది అందరికీ తెలిసిన విషయం, అది కొత్త విషయం కాదు. అందరము కల్తీ ఆహారమే తింటున్నాం. ప్రభుత్వం కూడా చూస్తూ చూడనట్టుగా ఉంటుంది. ఇది ఒక దీని తీవ్రతను బట్టి ప్రజల లోపల ఒక అవగాహన కలగాలనే ఉద్దేశంతో ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ ఇవాళ ఈ ఆహార కల్తీ మీద ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేమనేది ఏంటంటే ఆహార కల్తీ చాలా రకాలుగా జరుగుతూ ఉంది. ఒకటి సబ్ స్టాండర్డ్ ఫుడ్ సప్లై చేయడం అయితే, రెండవది మిస్ బ్రాండెడ్, అంటే ఏదో మంచి బ్రాండ్ ఉన్నటువంటి, ఉదాహరణకు ఒక సర్ఫ్ పౌడర్ ఉంటే అదే ప్యాకేజ్ మంచిగా చేసి దాంట్లో రకరకాలుగా పనికిరాని వస్తువులు వేయడం, ఇలా మిస్ బ్రాండెడ్. తర్వాత మూడోది ఏంటంటే ఫారిన్ మెటీరియల్. మనం చూస్తున్నాము చాలా మటుకు స్కూల్స్లలో, హాస్టల్స్లలో పిల్లలు భోంచేస్తుంటే రకరకాలుగా పురుగులు వస్తున్నాయి, అవి వస్తున్నాయని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ మాదిరిగా జరుగుతున్నా కానీ పెద్దగా పట్టించుకోవడం లేదు. ఆహార కల్తీ అన్నది ఇన్స్టెంట్ డెత్ రాదు. ఆహారం ఇవాళ తినగానే ఏదో కొన్ని సందర్భాల్లో తప్ప స్లో పాయిజన్ ఇవాళ డాక్టర్లు కూడా చాలా చక్కగా చెప్పినారు. దీని మీద ప్రభుత్వం పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవాలా. చట్టం ఉంది, అధికారులు ఉన్నారు, కానీ అనుకున్నంతగా పని జరగడం లేదు. మేము కోరేది ఏంటంటే ప్రభుత్వం దీన్ని ఒక సీరియస్ ఇష్యూగా, ప్రజలు కూడా దీన్ని ఒక ఎలక్షన్ ఇష్యూగా తీసుకోవాలా. పొలిటికల్ పార్టీస్ రకరకాల మేనిఫెస్టోస్ ఇస్తున్నాయి. ఏ పొలిటికల్ పార్టీ కూడా మేము ఆహార భద్రత చట్టాన్ని చక్కగా అమలు చేస్తాము, కల్తీ ఆహారం లేకుండా ప్రజలకు అందచేస్తామని ఏ పొలిటికల్ పార్టీ చెప్పడం లేదు. అంటే it is a non issue అయిపోయింది. కానీ ప్రజలకి ఇది ఒక పెద్ద ఇష్యూ. ఒక సర్వే ప్రకారంగా ప్రజలు తమ ఆదాయంలో 15 నుంచి 20% ఆరోగ్యానికి సంబంధించిన రోగాల బారి నుంచి పడకుండా రోగమస్త తక్కువ చేయడానికే ఖర్చు పెడుతున్నారు. అంటే ఆహార భద్రత ఉండి ఆహారం సరి అయిన ఆహారం, కల్తీ లేనటువంటి ఆహారం దొరికినట్టయితే ముఖ్యంగా పేద ప్రజలకు ఇది చాలా బాగుంటుంది. దీని మీద ప్రభుత్వము తప్పకుండా చర్యలు తీసుకోవాలని మేము అనుకుంటున్నాము. అట్లాగే మీడియా మిత్రులను కూడా కోరేది ఏంటంటే దీన్ని కంటిన్యూస్గా కొంచెం పబ్లిసిటీ చేయండి. ఈ మధ్యలోనే ఒక సర్వే రిపోర్ట్ వచ్చింది, నిన్న కూడా ఒక పత్రికలో వచ్చింది. దేశంలోని ఒక 19 నగరాల లోపల ఎక్కువ కల్తీ ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ కేసులు ఎక్కువ అవుతున్నాయంటే హైదరాబాద్ ఫస్ట్ వచ్చింది. అంటే ఇంత విపరీతంగా విచ్చలవిడిగా కల్తీ జరుగుతూ ఉంది. కొన్ని ప్రాంతాల్లో అంటే సౌత్ ఆఫ్ హైదరాబాద్ లోపల చాలా కేసులు పడుతున్నారు, పోలీసు వాళ్ళు ప్రతిదినం పడతా ఉన్నారు. కానీ సరిగా దాన్ని ప్రాసిక్యూట్ చేయకపోవడం వలన వాళ్ళు తప్పించుకుంటున్నారు. భద్రతను ఇదే కాకుండా ఆహారం తయారు చేసిన ఆహారమే కాకుండా ఆహారాన్ని తయారు చేయడంలో అంటే ముఖ్యంగా పండ్లు మనం చూస్తున్నాం. ఒక అరటి చెట్టుకు గెల ఉంటే పైనుంచి అది మక్కుకుంటా వస్తుంది, సగం గెల మక్కితే ఇంకా సగం ఇంకా మక్కే స్టేజ్లో ఉంటుంది. అంటే మీద పసుపు రంగు ఉంటే కింద ఆకుపచ్చ రంగు ఉంటుంది. కానీ ఇప్పుడు మనకు మార్కెట్లో దొరికేటి ఏంటంటే ఆ గెల మక్కినా మక్కకు మొదలే ఒక డ్రమ్ములో కెమికల్స్ వేసి దానిలో ముంచి బయటకు తీస్తే అంత పసుపు రంగే, చూడగానే ఆహా కొనుక్కోవాలనిపించేంత పరిస్థితి ఉంది. అలాగే మామిడి పండ్లకు కూడా ఏది పండ్లును ట్రాన్స్పోర్ట్ చేసే ఇబ్బంది ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ చేయలేరు కాబట్టి కాయలే దూరకాయలు మక్కిన కాయలను తీసుకొచ్చి ఇక్కడ కెమికల్స్ వాడతారు, దాన్ని కార్బైడ్ వాడతారు. అది చాలా ప్రమాదకరం. అది హైకోర్టులో కూడా కేసులు పడ్డాయి. కార్బైడ్ వాడొద్దని, ఇంకా ఇతర రకాల నాన్ హార్మ్ఫుల్ మెటీరియల్ వాడాలని చెప్పి హైకోర్టు కూడా చెప్పింది. సో ఈ విధంగా ఆహారాన్ని తయారు చేయడంలో, ఆహారాన్ని సర్వ్ చేయడంలో ఈ యొక్క కేర్ తీసుకున్నట్టయితే బాగుంటుంది. ఆ మధ్యలో అంటే ఒక 2 years back అనుకుంటాను, GHMC వాళ్ళు పెద్ద పెద్ద హోటళ్ళలోకి వెళ్ళినారు. వాళ్ళ కిచెన్ చెక్ చేసినప్పుడు అన్హైజెనిక్ కండిషన్స్ ఉన్నాయన్నారు, అంటే సరిగా లేదు కిచెన్ అని. దానికి ఒక 10-20 వేల ఫైన్ వేసిపోయినారు. ఆ పెద్ద హోటల్ రోజుకు కోటి రూపాయలు ఇన్కమ్ వచ్చే హోటల్లో 10,000 రూపాయలు ఫైన్ వేసినంత మాత్రాన వాళ్ళకి పెద్ద ఫరక్ పడదు. గట్టిగా ప్రాసిక్యూట్ చేసేటట్టుగా ఉండాలి. ఒక ఆహారం అనే కాదు, మోసం జరిగేది ఈవెన్ పెట్రోల్ బంక్లలో కూడా మనందరం పెట్రోల్ వాడతాము, ఏదో రిమోట్ చిప్ ఉంటుందట, దాన్ని బట్టి కంట్రోల్ చేసేసేసి 1 లీటర్ అంటే 1000 మిల్లీ లీటర్స్ బదులుగా 900, 950 మిల్లీ లీటర్స్ ఇస్తూ ఉన్నారని ఇలా మోసాలు చాలా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా గ్రీడీనెస్ అంటే ఈ వ్యాపారస్తులు అధిక లాభాలు కావాలని, తొందరగా రిచ్ కావాలని చెప్పేసేసి గ్రీడీనెస్ ఒకటి ఉంటే, రెండోది అధికారుల యొక్క అలసత్వం ఉంది, మూడోది ప్రజలకు కూడా అలసత్వం ఉంది. బయట ఫుడ్కు బాగా ఇష్టపడతా ఉన్నారు. మంచి ఫుడ్ తీసుకుంటే పర్వాలేదు, కానీ ఇప్పుడు గల్లీ గల్లీకి ఈటరీస్ వచ్చినాయి. ఆ రోడ్ పక్కనే ఒకటి కంచుడు పెట్టుకొని నూనె పోసి రెడీగా బజ్జీలు అటువంటి ఇస్తూ ఉన్నారు. వాళ్ళ జీవనాధారం ఓకే, కానీ వాళ్ళు వాడేటి వస్తువులు ఏంటి అన్నది దాని మీద చెక్ లేదు. 2 సార్లు 3 సార్లు వాడిన నూనెలు ఉంటే తప్పకుండా క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉన్నది. కాబట్టి ప్రభుత్వాన్ని, ప్రజలను ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ కోరేది ఏంటంటే దయచేసి దీని మీద సీరియస్గా తీసుకోండి. రాజకీయ పార్టీలు కూడా ఎలక్షన్స్ లోపల మేనిఫెస్టోలో మేము ఎన్నికైతే ఆహార భద్రత అంటే ఆహారాన్ని, మంచి ఆహారాన్ని ఇవ్వడము, ఎటువంటి కలుషితం లేని ఆహారాన్ని ప్రజలకు ఇచ్చేటట్టుగా చూస్తామని చెప్తే బాగుంటుందని అనుకుంటున్నాను.